వర్ధిల్లాలి. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఈరోజు మల్లాపూర్ మండల కేంద్రంలో బీసీ వర్గానికి చెందినటువంటి తాజా మాజీ ప్రజాప్రతినిధులు మరియు బీసీ వర్గానికి చెందినటువంటి యువకులు, మేధావుల సమావేశం నిర్వహించుకుంటున్నాం. ఎందుకంటే దేశవ్యాప్తంగా బీసీ కులగణన చేయాలి మరియు ఈ వచ్చే తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు కల్పిస్తామన్న కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ సందర్భంగా ఈ కోరుట్ల నియోజకవర్గంలో ఈ నెల 9వ తేదీన బుధవారం రోజున మెట్పల్లిలో పాత బస్టాండ్లో బీసీ కులగణన చేయాలి మరియు స్థానిక సంస్థలో 42% రిజర్వేషన్లు కల్పించాలని నినాదంతో సత్యాగ్రహ దీక్ష చేయడం జరుగుతుంది. మరి కోరుట్ల నియోజకవర్గ వ్యాప్తంగా నిన్న మొన్న మెట్పల్లి, ఇబ్రహీంపట్నం మండలాలు కంప్లీట్ అయినాయి. మరి ఈరోజు మల్లాపూర్ మండల కేంద్రానికి రావడం జరిగింది. దయచేసి మనం జనాభాలో 60% పైన ఉన్నటువంటి మన బీసీ వర్గానికి చెందిన అన్ని కులాలకు చెందినటువంటి యువకులు, మేధావులు, మహిళలు, విద్యార్థులు, ప్రజలు ఉన్నాము. మరి 60% ఉన్న మన బీసీలము మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు బీసీలకు రిజర్వేషన్లు తక్కువగా ఇవ్వడం వల్ల మరి మనం బీసీలు చాలా నష్టపోతూ ఉన్నాము. మరి ఇప్పుడే ఇదే మంచి ఛాన్సు. మరి ఎన్నికల ముందర అన్ని రాజకీయ పార్టీలు మేము బీసీ కులగణన చేస్తాము, మరి వాళ్ళ వాటా ఎంత ఉందో వారికి అంత వాటా ఇస్తామని చెప్తుండ్రు. మరి ఎన్నికల తర్వాత వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు మర్చిపోవటం వల్ల మనం బీసీలము విద్యా రంగంలో కానివ్వండి, రాజకీయ రంగంలో కానివ్వండి, విద్యా రంగంలో కానివ్వండి, బీసీలు మనం నష్టపోతున్న దాఖలు ఉన్నాయి. దయచేసి మరి మనము అన్ని బీసీ వర్గానికి చెందినటువంటి వర్గంలో చాలా కులాలు ఉన్నాయి. ఆ కులాల ఏకం గిన కాకపోతే మరి మన రిజర్వేషన్లు కోల్పోతాము. మరి మన కులగణన చేయకపోతే మరి దేశంలో ఉన్నటువంటి మన బీసీలము 60% ఉన్నటువంటి జనాభా మీద మీద లెక్కలు చూపెడుతుంది. కాబట్టి మరి కులగణన చేస్తే మన బీసీలం ఎంత ఉందని వాళ్ళు లీగల్గా లెక్కలు చూపిస్తే ప్రజలకు అర్థమవుతుంది. దయచేసి మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, మేధావులు కానివ్వండి, యువకులు కానివ్వండి, మరి మల్లాపూర్ మండల కేంద్రంలో బీసీల పోరుగడ్డ ఇది. దయచేసి నీది నాది కాదు, నీ కులం నా కులం అని కాదు. మరి బీసీ వర్గానికి చెందినటువంటి మనం అన్ని కులాలు ఒక కుటుంబము, ఒక పండుగ, ఒక కుటుంబంలో పండుగ ఎట్లా ఉంటుందో మరి 9వ తేదీన జరగబోయే సత్యాగ్రహ దీక్షకు దయచేసి మన వంతు మన ఊళ్ళో కానివ్వండి, ఇంకా పక్క ఊళ్ళలో కానివ్వండి, మన బీసీ వర్గం చెందిన ఎంతమంది అంతమంది ఉంటే పార్టీలకు అతీతంగా, మళ్ళా ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన దీక్ష కాదు, మన బీసీ వర్గానికి చెందినటువంటి మన కుటుంబాల దీక్ష అనే ఉద్దేశంతో మీరు సంకల్పించి దీక్షకు ఒక్కొక్క ఊరు నుంచి ఎక్కువ మొత్తంలో వచ్చి అక్కడ మన సంఘీభావం తెలిపితే చాలా మంచిగా ఉంటుందని నా వ్యక్తిగత అభిప్రాయము. దయచేసి ఇదే గోల్డెన్ ఛాన్స్. మళ్ళా ఈ 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు పోతే మళ్ళీ మనల్ని పట్టించుకునే నాదుడు ఉండరు కేంద్రంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ. దయచేసి మీరు ఆలోచించి మనము జరగబోయే సత్యాగ్రహ దీక్షతో పాటు మళ్ళీ రాబోయే కాలంలో ఏ విధంగా మనము పోరాటాలు చేద్దాం, ఉద్యమాలు చేద్దాం అని మెట్పల్లిలో కూర్చుండి మండల కమిటీలు, గ్రామ కమిటీలతో పాటు మొత్తము నియోజకవర్గ కమిటీతో పాటు అన్ని పార్టీలకు అతీతంగా ఒక కమిటీ నిర్ణయించుకొని రాబోయే కాలంలో ఉద్యమాలు ఏ విధంగా చేద్దామని మనం నిర్ణయించుకుందాం. దయచేసి మీరంతా 9వ తేదీన దాదాపు మీరు ఎక్కువ మంది, మనకు సత్యాగ్రహ దీక్ష కాబట్టి ఒక 200 మంది మండల నుంచి వస్తే బాగుంటుంది. దాని తర్వాత బహిరంగ సభలు కానీ మండల సభలు కానీ అప్పుడు పెద్ద ఎత్తున నిర్ణయించుకుందాం. దీనికి ఏదైనా ఉద్యమాలు చేసడానికి కూడా ఆర్థిక వనరులు ఉండవు. మరి మన దగ్గర ఆర్థిక వనరులు లేవు. మన సర్ది మనమే, మన బువ్వ మనమే తెచ్చుకోవాలా, మన పెట్రోలు మన డీజిల్ మనమే పోసుకోవాలా. దయచేసి ఇది ఫస్ట్ పోరాటం కాబట్టి చాలా ఏళ్ళ తర్వాత ఇది మనం అందరం కలిసికట్టు చేస్తున్నాం కాబట్టి దయచేసి మీరు సహకరించి అట్టి సత్యాగ్రహ దీక్షను విజయవంతం చేయాలని నాకు కోరుతా ఉన్నా. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ.